హాయ్, హలో, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. So మన బహ్రెయిన్లో గేమ్ ఛేంజర్ రామ్ చరణ్ మూవీ ఈ గురువారం 9వ తేదీ 9:30 నిమిషాలకు షో స్టార్ట్ అవుతుంది. ఎక్కడో కాదు, మనం హాల్ బుక్ చేసినాం ఐమాక్స్ థియేటర్ సార్ ఏరియాలో. సో చూడండి, మీ అందరూ చూపిస్తాను లోపల ఎలా ఉంటుందో. సో ఈ గురువారం నైటు 9:30 నిమిషాలకు బెనిఫిట్ షో స్టార్ట్ అవుతున్నాయి. సో 9:30 అంటే 9:45, 9:50 అవుతుంది. మధ్యలో యాడ్లు వస్తాయి ఫస్ట్లో బిగినింగ్, నో ప్రాబ్లం. ఏమైనా డ్యూటీలు అయిపోయిన వాళ్ళు కూడా 9:50 లోపల చేరుకున్నా చూడొచ్చు. మనకి గేమ్ ఛేంజర్ మూవీ మనకు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మన డైరెక్షన్ రాజమౌళి గారు ఎలాగో తమిళనాడులో శంకర్ డైరెక్టర్, అలాగే ఆయన దర్శకత్వంలో డైరెక్షన్లో వస్తున్న మన రామ్ చరణ్ నట విశ్వరూపం చూస్తాం. నాలుగైదు క్యారెక్టర్లు ఉన్నాయి దీంట్లో అతని పాత్రలు. సో బిందాస్గా ఉంటుందని మనమంతా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా 2-3 సంవత్సరాల నుంచి తీస్తున్నారు. బహ్రెయిన్లో ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు మన ఫోన్ నెంబర్స్కి డిస్కౌంట్లో 1 BD నుంచి మీకు చూపిస్తా సినిమా. 1 BD, 2 BD, 2.5, 3 BD, 3.5, 4 BD. మీకు లోపల సిట్టింగ్ కెపాసిటీ కూడా చూపిస్తాను. మన నెంబర్లకి బుక్ చేసుకోవాల్సిన నెంబర్లు ఫోన్ చేసి చెప్తాను. 35979700 ఈ నెంబరు. తర్వాత రెండో నెంబర్ వచ్చి ఇది అందకపోతే వాట్సాప్లో చేయండి ఎవరైనా ప్లీజ్. 33101397 ఈ నెంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకోండి. మీకు సీట్ నెంబర్లు వాట్సాప్లో ఎవరు చేసినా సరే వాట్సాప్లో చేయండి. మీకు లొకేషను, సీట్ నెంబర్లు నేను తప్పకుండా పంపిస్తాను. ఎక్కడో కాదు, సార్ ఏరియా, ఇటు రిఫాక్ దగ్గర అన్ని ఏరియాలకు మంచి. ఎందుకంటే ఇంత బీభత్సమైన సౌండు, లుక్కు, ఆ సిట్టింగ్ కెపాసిటీ, లోపల ఇంద్రభవనం ఉంటుంది ఈ హాలు. అందుకోసం ఐమాక్స్లో బుక్ చేశాను మళ్ళీ. హాయ్, హలో, నమస్తే. చూడండి, మన బహ్రెయిన్లో సార్ ఏరియా ట్రీ మాల్ ఐమాక్స్ థియేటర్. ఈ బహ్రెయిన్లో ఈ మూవీ హాలు నెట్టు, ఈ సినిమా థియేటర్ నెట్టు ఏ సినిమా హాలు ఉండదు, ఉండబోదు కూడా. ఎందుకంటే ఇంత పెద్ద స్క్రీను, ఒక మినీ హాల్ ఉన్నంత స్పేస్ ముందు పక్క ఉంటుంది. మనకు ఫస్ట్ లైన్ వచ్చి ఏ, బి, సి ఈ మూడు లైన్లో ఏ లైన్ వచ్చి మీకు కేవలం 1 బీడీకే ఇస్తాను. First line A line, BC కేవలం 2 బీడీ, ఓకేనా? B line, C line 2 BD. మళ్ళీ తర్వాత వచ్చి డిఈఎఫ్ ఈ మూడు లైన్లు వచ్చి 2.5 బీడీ, కేవలం 2.5 బీడీఏ. మీకు సిట్టింగ్ కెపాసిటీ కానీ, ఆ హాల్లో ఉన్న సౌండ్ సిస్టమ్ కానీ దిమ్మ తిరిగిపోద్ది, ఓకేనా? డిఈఎఫ్ 2.5 బీడీ, ఓకేనా? దాని తర్వాత వచ్చి జిహెచ్ఐ ఈ మూడు లైన్లు వచ్చి కేవలం 3 BD, only 3 BD. One of the middle, middle కంటే పైన ఉంటుంది. ఇవి వచ్చి 3 బీడీ, ఓకే. జిహెచ్ఐ ఈ మూడు సీట్లు కెపాసిటీ వచ్చి ఓన్లీ 3 బీడీ. ఒక ఇంద్రభవనంలో చూసినట్టంత ఇది ఉంటుంది ఇక్కడ ఈ హాల్లో. ఐమాక్స్ థియేటర్ సౌండ్ సిస్టమ్ కానీ, సిట్టింగ్ కెపాసిటీ కానీ, హాల్ నీట్నెస్ కానీ, ఆ కథే వేరు, ఓకేనా?
సో ఇక్కడ డిక్లైనర్ సీట్లు ఉన్నాయి. డిక్లైనర్ సీట్లు వచ్చి 4.5 BD, కేవలం 4.5 BD. దాని తర్వాత వచ్చి ఈ డిక్లైనర్ కంటే పైన సీట్లు KL, ఈ రెండు లైన్లు వచ్చి 3.5 BD. KL వచ్చి 3.5 BD. తర్వాత వచ్చి MNO top లైన్లు పైనుంచి 1, 2, మూడో లైన్, ఈ మూడు లైన్లు వచ్చి one of the top lines. Okay, 4 BD top line 1, 2, 3 అంటే ONM ఈ మూడు లైన్లు వచ్చి ఓన్లీ 4 BD. ఓకేనా? ఇవి సిట్టింగ్ కెపాసిటీ. మనం 320 సీట్లు హాల్ గల IMAX theatre book చేసినాం. దీంట్లో అయితే ఇంకా సౌండ్ సిస్టమ్ అయితే చెప్పనక్కనే లేదు. అంత భయంకరంగా అంత ఎక్కడో కూర్చున్నట్టు ఉంటుంది. ఆ మూవీ ఆ ఇది పడితే, ఆ బొమ్మ పడితే దద్దరిల్లిపోతుంది అంత విధానం. ఎందుకంటే దీంట్లో ఎన్నోసార్లు నేను బుక్ చేశాను. మళ్ళీ మళ్ళీ ఎందుకు బుక్ చేశానంటే దీంట్లో ఆ సౌండ్ కెపాసిటీ కానీ, సిట్టింగ్ కెపాసిటీ కానీ, ఆ హాల్ నీట్నెస్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి బాగుంటాయి. చూడండి స్క్రీన్ చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఓకేనా? అంత ఫీల్ ఉంటుంది. అబ్బా ఇది మూవీ హాల్ అంటే. అందుకే మళ్ళీ మళ్ళీ దీనికి ఏరి కోరి మళ్ళీ దీంట్లోనే బుక్ చేశాను. సో మన మిత్రులు Ram Charan fans, mega fans ఎవరైనా సరే, మూవీ లవర్స్, ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ కాదు, ఒక మూవీ ఎంటర్టైన్మెంట్స్ కోసం దేశం కాని దేశంలో మనం హ్యాపీగా చూడాలనుకుంటాం. ప్రతి ఒక్కరూ ఎవరైనా బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు మన నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, చేయండి. 35979700. ఇంకొక నెంబర్ 33101397. ఈ గురువారం 9వ తేదీ 9:30 నిమిషాలకు షో స్టార్టింగ్ అవుతుంది. సో బెనిఫిట్ షోలు Ram Charan game changer movie, SAR area, Cinepolis, Atrium mall highway, Saudi హైవేలో. Okay, thank you so much everyone.